సార్ పిలిచారంట.
రాజేష్, నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, కాఫీ తీసుకునిరా.
సార్ నేనా?
నువ్వే. ఎలాగో పనేం లేదు కదా, అప్పుడప్పుడు ఇలాంటి పనులు కూడా చేయాలి ఈ ఆఫీస్లో వర్క్ చేస్తే.
సరే సార్.
అలాగే వచ్చేటప్పుడు సిగరెట్స్ కూడా తీసుకురా. వెళ్ళు.
సరే సార్.
అవునరా నిజంగా. అరే వీడికి భలే సూట్ అయింది కదా.
అరే నా మాటిను, ఈ సాఫ్ట్వేర్ కన్నా నీకు ఆఫీస్ బాయ్ బాగా సెట్ అయింది. ఇలానే ఉండిపో.
పల్లెటూరుడు అంతకన్నా ఇంకేం చేస్తాడు మచ్చా.
వెళ్ళు, నాకు కూడా రెండు టీ తీసుకురా.
వెళ్ళు.
అరే మీకు అసలు సిగ్గుందా? తోటి కొలీగ్ అయి ఉండి అతనితో ఇలాంటి పనులు చేపిస్తున్నందుకు అడగకుండా తనను ఎగతాళి చేస్తారా?
వాడు చేస్తే మమ్మల్ని అడుగుతారేటి?
హా, ఇలాంటి కామెంట్స్ చేయడం మాత్రం ఎక్కలేని రైట్స్ వస్తాయి. తను ఎలాంటి బట్టలు వేసుకుంటే ఏంటి, ఎలా ఉంటే మీకేంటి? మీరు ఎప్పుడు బ్రాండెడ్ డ్రెస్సెస్ వేసుకుని బ్రాండెడ్ స్టోర్స్లోనే తీసుకుంటారా? నార్మల్ డ్రెస్సెస్ ఎప్పుడు వేసుకోలేదా? తనకు నచ్చినట్టు కాకుండా మీకు నచ్చినట్టుంటేనే యాక్సెప్ట్ చేస్తారా? తను ఎప్పుడు అడగలేదే నాకు నచ్చినట్టుండండి అప్పుడే మాట్లాడతా అని. మనిషిని మనిషిలాగా ట్రీట్ చేయండి ఫస్ట్.
సారీరా రాజేష్.
సారీ రాజేష్.
అయినా నువ్వేంటి ఇలా పనిచేస్తున్నావు?
అంటే మేనేజర్ సార్ చెప్పారని.
చెప్తే చేసేస్తావా? ఇక్కడ రావడానికి ఎన్ని కోర్సెస్, ట్రైనింగ్స్ నేర్చుకుని ఉంటావు, ఎంత కష్టపడి ఉంటావు. ఇలా టీ కాఫీ సప్లై చేయడానికా నువ్వు వచ్చింది? ఇలాంటి పనులు చేయని చెప్పేసాయి.
అలా కాదు, మేనేజర్ సార్ చెప్పినప్పుడు చేయకుంటే బాగుండదేమో అని.
ఆయన ఏం కొట్టేయడు తిట్టేయడు. నువ్వు వచ్చి ఇన్ని డేస్ అవుతుంది, ఒక వర్క్ అలొకేట్ చేయలేదు. వర్క్ ఇచ్చి చేయమను, ఇలాంటి పనులు అస్సలు చేయకు.
చాలా thanks
<laughs> సరే.
సార్.
చెప్పు.
నేను జాయిన్ అయ్యి 3 days అవుతుంది, వర్క్ ఏం చెప్పట్లేదు, పైగా ఇలాంటి వర్క్ చెప్తున్నారు.
నువ్వెప్పుడైనా నీ వాళ్ళకు అద్దంలో చూసుకున్నావా? పల్లెటూరి బయట ఎక్కడో మారుమూల పల్లెటూరు నుంచి వచ్చిన నీకు ఈ జాబ్ ఇవ్వడం ఎక్కువ. ఇంకా ఆ పని చేయి నీ పని చేయని అంటావేంటి? అమెరికా నుండి చదువుకొని వచ్చిన హైకుల కోసమో ప్రమోషన్ల కోసమో నిన్నేం చెప్తే అది చెయ్యాల్సిందే. ఏంటి
అయినా ఇలాంటి పని చేయడానికి కాదు సార్. నేను 4 సంవత్సరాలు బీటెక్ చేసింది, 2 సంవత్సరాలు కోర్స్ చేసింది, ఎంత దూరం వచ్చింది.
ఏంటి నోరులేస్తుంది ఇలా మాట్లాడమని ఆ పల్లవి చెప్పి పంపించిందా? చూడు, ఇలాగ రెచ్చగొట్టి ఒకడిని నా మీదకి పంపితే టెర్మినేషన్ ఇచ్చి పంపించేశాను. నువ్వు అంతవరకు తెచ్చుకోకు.
నాకు అన్ని 4 లాంగ్వేజెస్ వచ్చు సార్. చేయడానికి వర్కే కదా అడుగుతున్నాను, లేకపోతే నా డబ్బులు నాకు వెనక్కి ఇచ్చేయండి.
అరే రాజేష్, ఎందుకంత కోప్పడుతున్నావు? వర్కే కదా, నేను ఇస్తాలే.
Thank you sir.
వర్కేగా, ఆ పల్లవి సంగతి చూసి వర్క్ నేను ఇస్తాలే.